నమస్తే అండి, నేను rajak. Anvesh విషయంలో మీడియా రియాక్షన్ అండి. ఎందుకు సైలెంట్ కూర్చున్నారు? ఎందుకు నోరు మెదపట్లేదు? రెగ్యులర్గా ఎవ్రీ ఎవ్రీ డే ప్రతి క్షణం పూజించేటటువంటి హిందూ దేవతల మీద అడ్డగోలుగా కారు కూతలు కూస్తే ఒక్కడు కూడా, ఒక మీడియా సంస్థ కూడా, అదే మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ ఉన్నటువంటి టీవీ ఛానల్స్ స్పందించకపోవడం ఏదైతే ఉందో నాకు ఒక ఆశ్చర్యాన్ని అయితే కలిగించింది. ఒకప్పుడు బెట్టింగ్ యాప్స్ మీద మాట్లాడినటువంటి Anveshకి సంబంధించి పిలిపించుకొని మరి డిబేట్లు నిర్వహించినటువంటి ఈ మీడియా ఛానల్స్ మరి ఈరోజు ఎందుకు స్పందించట్లేదు? ఇప్పుడు టీవీ ఫైవ్ నుంచి వచ్చేసి మరో నేత్రం అని చెప్పేసి శివ అయితే వీడియో చేసినాడు. అలాగే బిగ్ టీవీ వాళ్ళు చేసినారు, ఆర్టీవీ వాళ్ళు చేసినారు, నైంటీ నైన్ టీవీ వాళ్ళు చేసినారు. కానీ మిగిలిన టీవీ ఛానల్స్ ఎక్కడ? కాంట్రవర్సీ అనగానే అంత ఎత్తులో ఉండేటటువంటి ఆ టీవీ ఛానల్స్ మరి వెనకడుగు వేయడంలో ఉన్నటువంటి ఉద్దేశం అండి. ఏబిఎన్లో కూడా వార్త పడింది గట్టిగానే. మరి మిగిలిన టీవీ ఛానల్స్లో వార్తలు పడవా? రెస్పాండ్ గారా? మనకు బాధ్యత లేదా? మీడియా ఛానల్స్ ఉన్నాయి కదా, మన గొంతు వినిపించాలి కదా. ఈ వ్యక్తి ఎంతకాలం చేసినటువంటి అడ్డగోలు పనుల్ని ప్రపంచానికి చూపించే బాధ్యత మనపై లేదా? ఎలా ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే హిందువులు ఉన్నారో ఈ రోజుకి కూడా ఆ వ్యక్తి క్షమాపణలు అడిగే దానిలో భాగంగా నేను ఏ తప్పు చేయలేదు, మీరు తప్పుడు విధానంలో అర్థం చేసుకున్నారు, తప్పంతా మీరే చేశారు, తప్పు మీదే తప్పు నాది కాదు, కాబట్టి మీరంతా కూడా రక్తం కక్కుకొని చేస్తారు అనడమే కాకుండా మీకు అష్టదరిద్రాలు అంటుకోండి అని చెప్పేసి దిక్కు మాలిన నోటికి ఇష్టం వచ్చినట్టు ఒక అడ్డు అదుపు లేకుండా శాపనార్థాలు పెడతా ఉంటే మరి దీనికి సంబంధించి ఏ విధంగా చూడాలి? ఎందుకు మీడియా స్పందించట్లేదు? మీడియాకి బాధ్యత లేదా? ఈ విషయం సరైన విధానం అయింది కాదా? ఎందుకంటే మెజారిటీ హిందూ పీపుల్ దాదాపు కొన్ని లక్షల మంది ఇప్పుడు ఆయన్ని అన్ అన్సబ్స్క్రైబ్ చేసినారు, అన్ఫాలో చేసినారు, భయంకరంగా కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అతను మాట్లాడినటువంటి భాషకి ప్రజల దగ్గర నుంచి ఈ స్థాయిలో సపోర్ట్ మనకుంటే మరి అలాంటప్పుడు మీడియా స్పందించాలి కదా. ప్రజలకి సమస్య వస్తే మనం రియాక్ట్ అవ్వాలి కదా. మరి టీవీ ఛానల్స్గా చెప్పుకునేటటువంటి ఈ టీవీ ఛానల్స్ ఎందుకు స్పందించవు? వీళ్ళకి బాధ్యత లేదా? స్పందించాలని ఉద్దేశాలు లేవా? వీళ్ళు స్పందించాలంటే మరి వాళ్ళకి ఏమైనా కావాలా? నాకైతే అర్థం కాలేదు. మన నాగబాబు గారు మాట్లాడారు, దాని విషయంలో కూడా మీడియా ఛానల్స్ చర్చ జరిగింది. ఆ తర్వాత మన శివాజీ గారు మాట్లాడినారు, ఆయన విషయంలో కూడా చర్చ చేశారు. అనసూయ గారు రెస్పాండ్ అయినారు. ఏకంగా నేషనల్ మీడియా న్యూస్ ఎయిటీన్లో ఇంటర్వ్యూలు ఇచ్చినారు. ఇంకా శివాజీ గారు అంటే ఏఎన్ఐ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినారు. మరి అలాంటిది కాబట్టి గట్టిగా మాట్లాడే గొంతులు కూడా మోగబోతూ మోగబోతూ ఉండడం వెనుక ఉన్నటువంటి రీజన్ ఏంటి? కొంతమంది సోకాళ్ళు జర్నలిస్టులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారన్నమాట. వాళ్ళు కూడా నోరు తెరవట్లేదు. ఎందుకంటే మరి మన కుర్రోడు రిలీజియస్ పరంగా హిందూ హిందూ మతం మీద దాడి చేసినాడు, ఏ మాకెందుకులే మా మతం దగ్గరికి రాలేదు కదా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారేమో. నాకైతే అదే అనిపించింది. గుర్తుపెట్టుకోండి, ఈ రోజున నీ మతం, రేపు నా మతం, ఎల్లుండి వేరే వ్యక్తి యొక్క మతం. అతన్ని ఎవరిని వదిలిపెట్టాడు? అతని వ్యూవర్షిప్ కోసం, అతని సబ్స్క్రైబర్ల కోసం. ఏది నిన్న మొన్నటి వరకు హిందూ దేవుళ్ళని తిట్టినాడు, టైం దొరికినప్పుడల్లా తిట్టినాడంట. వింత అది నాకు తెలిసింది. టైం దొరికినప్పుడల్లా ఇండైరెక్ట్గా హింట్లు ఇచ్చుకుంటూ తిట్టుకున్నాడంట.
ఆ రకమైన ఆనందాన్ని పొందాడట. కానీ నిన్న ఒక్కసారిగా బయటపడ్డాడట. అసలు చిన్మయి లేదంటే అనసూయ వివాదం ఏంటి, శివాజీ వివాదం ఏంటి, దాంట్లో హిందూ దేవుళ్ళని దేవాలయం తీసుకురావడం ఏంటి, వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడం ఏంటి, టీషర్ట్లు అనడం ఏంటి, రేపిస్టులు అనడం ఏంటి, అత్యాచారాలు అనడం ఏంటి, నా కూతురు ఇక్కడ పుడితే భారతదేశంలో పుడితే ఏది రేప్ చేసి చంపేస్తారని చెప్పేసి ఈ దరిద్రుడు మాట్లాడడం ఏంటి? అంటే భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా రేపిస్టులు అని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంటే మరి అలాంటి వ్యక్తి మీద ఎందుకు స్పందించట్లేదు? నేషనల్ మీడియా కూడా కవర్ చేసింది కదా, అంటే జాతీయ మీడియా కవర్ చేసింది కానీ జాతీయ మీడియా కవర్ చేయలేకపోయింది ఈ విషయంలో. ఎందుకంటే వాళ్ళకి ఏమాత్రం కూడా శ్రద్ధ ఇలాంటి విషయాలు ఉండకపోవచ్చు బహుశా. భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ ఉద్దేశించి ఈ స్థాయిలో దిగజారుడు కామెంట్లు చేస్తే స్పందించినటువంటి Telugu media, majority Telugu media కొంతమంది స్పందించినారు, నేను కాదనట్లేదు. బిగ్ టీవీ కావచ్చు, ఆర్టీవీ కావచ్చు, మన నైన్టీ నైన్ టీవీ కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, ఇవి స్పందించింది. వీళ్ళు స్పెషల్గా వీడియోలు వేసినారనమాట, గట్టిగానే స్పందించినారు. శివ అయితే చాలా గట్టిగా స్పందించినాడు, టీవీ ఫైవ్ మరో నేత్రం. కానీ కొన్ని టీవీ ఛానల్ మరి పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇలా అనగానే చాలు అగ్గి రాజుకున్నట్టు వాగుతారు కదా, మరి ఈ విషయంలో ఎందుకు మాట్లాడలేకపోయినారు? అర్థం కానటువంటి పరిస్థితి.